ఒక రాయి ఉందండి. ఆ రాయి ఒక అద్భుతమైన ఆకారంలోకి రావాలంటే ఎక్కువ దెబ్బలు తినాలంటారా, తక్కువ దెబ్బలు తినాలంటారా? ఎంత ఎక్కువ దెబ్బలు తింటుందో ఆ రాయి అంత అందమైనటువంటి శిల్పంగా తయారవుతుంది. ఈరోజు నీ జీవితంలో ఎక్కువ దెబ్బలు తింటున్నావా? అయితే విను, అద్భుతమైనటువంటి ఆకారాన్ని దేవుడు నీకు ఇవ్వాలనే దేవుడు ఆ దెబ్బలను అనుమతిస్తున్నాడు. ఒక రాయి ఉందండి. ఆ రాయి ఒక అద్భుతమైన ఆకారంలోకి రావాలంటే ఎక్కువ దెబ్బలు తినాలంటారా, తక్కువ దెబ్బలు తినాలంటారా? ఎంత ఎక్కువ దెబ్బలు తింటుందో ఆ రాయి అంత అందమైనటువంటి శిల్పంగా తయారవుతుంది. ఈరోజు నీ జీవితంలో ఎక్కువ దెబ్బలు తింటున్నావా? అయితే విను, అద్భుతమైనటువంటి ఆకారాన్ని దేవుడు నీకు ఇవ్వాలనే దేవుడు ఆ దెబ్బలను అనుమతిస్తున్నాడు. ఒక రాయి ఉందండి. ఆ రాయి ఒక అద్భుతమైన ఆకారంలోకి రావాలంటే ఎక్కువ దెబ్బలు తినాలంటారా, తక్కువ దెబ్బలు తినాలంటారా? ఎంత ఎక్కువ దెబ్బలు తింటుందో ఆ రాయి అంత అందమైనటువంటి శిల్పంగా తయారవుతుంది. ఈరోజు నీ జీవితంలో ఎక్కువ దెబ్బలు తింటున్నావా? అయితే విను, అద్భుతమైనటువంటి ఆకారాన్ని దేవుడు నీకు ఇవ్వాలనే దేవుడు ఆ దెబ్బలను అనుమతిస్తున్నాడు. ఒక రాయి ఉందండి. ఆ రాయి ఒక అద్భుతమైన ఆకారంలోకి రావాలంటే ఎక్కువ దెబ్బలు తినాలంటారా, తక్కువ దెబ్బలు తినాలంటారా? ఎంత ఎక్కువ దెబ్బలు తింటుందో ఆ రాయి అంత అందమైనటువంటి శిల్పంగా తయారవుతుంది. ఈరోజు నీ జీవితంలో ఎక్కువ దెబ్బలు తింటున్నావా? అయితే విను, అద్భుతమైనటువంటి ఆకారాన్ని దేవుడు నీకు ఇవ్వాలనే దేవుడు ఆ దెబ్బలను అనుమతిస్తున్నాడు. ఒక రాయి ఉందండి. ఆ రాయి ఒక అద్భుతమైన ఆకారంలోకి రావాలంటే ఎక్కువ దెబ్బలు తినాలంటారా, తక్కువ దెబ్బలు తినాలంటారా? ఎంత ఎక్కువ దెబ్బలు తింటుందో ఆ రాయి అంత అందమైనటువంటి శిల్పంగా తయారవుతుంది. ఈరోజు నీ జీవితంలో ఎక్కువ దెబ్బలు తింటున్నావా? అయితే విను, అద్భుతమైనటువంటి ఆకారాన్ని దేవుడు నీకు ఇవ్వాలనే దేవుడు ఆ దెబ్బలను అనుమతిస్తున్నాడు. ఒక రాయి ఉందండి. ఆ రాయి ఒక అద్భుతమైన ఆకారంలోకి రావాలంటే ఎక్కువ దెబ్బలు తినాలంటారా, తక్కువ దెబ్బలు తినాలంటారా? ఎంత ఎక్కువ దెబ్బలు తింటుందో ఆ రాయి అంత అందమైనటువంటి శిల్పంగా తయారవుతుంది. ఈరోజు నీ జీవితంలో ఎక్కువ దెబ్బలు తింటున్నావా? అయితే విను, అద్భుతమైనటువంటి ఆకారాన్ని దేవుడు నీకు ఇవ్వాలనే దేవుడు ఆ దెబ్బలను అనుమతిస్తున్నాడు. ఒక రాయి ఉందండి. ఆ రాయి ఒక అద్భుతమైన ఆకారంలోకి రావాలంటే ఎక్కువ దెబ్బలు తినాలంటారా, తక్కువ దెబ్బలు తినాలంటారా? ఎంత